ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. కొత్తగా ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఈ తేదీ నుంచి అయితే జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు పాత పెన్షన్లు అయితే ఇచ్చారు. కొత్త పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు చేసి ఇవ్వాలి. దాంతోపాటు 6000 రూపాయలు అయితే అందించాలి. ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి మనకు జమ చేసే అవకాశాలు ఉంది. ఇక తెలంగాణలో చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నారు ఏంటంటే, మాకు 2 నెలల పెన్షన్ పెండింగ్లో ఉన్నాయి, కట్ చేశారు, మాకు ఇంకా డబ్బులు ఈ నెలలో వస్తాయా రావా? ప్రభుత్వం మరి ఈ నెల పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకు ఇచ్చారు, మా జిల్లాకి ఇవ్వలేదు, ఇంకా మా చేతికి అయితే అందలేదు, ఎప్పటి నుంచి అందిస్తారు, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయింది. ఇక ఫ్యామిలీకి సంబంధించి ఒక కార్డు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అంటే మిగతా రాష్ట్రాలలో ఎక్కడైతే అధికారులు పర్యటించారో ఆ రిపోర్ట్ని అయితే సీఎం రేవంత్ రెడ్డికి ఫైనల్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఫ్యామిలీకి సంబంధించిన ఏదైతే డిజిటల్ కార్డు ఉందో ఇందులో ప్రధానంగా అయితే ఎవరికి ఇవ్వనున్నారు ఏంటనేది తేలిపోయింది అనమాట. మొత్తానికి ఆ మహిళ పేరు మీద ముందు సైడ్ అయితే ఉంటుంది ఆ కార్డు మీద, వెనకాల వచ్చేసి మనకు మిగతా డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఈ కార్డులో ఏం నిక్షిప్తం చేస్తారంటే ఇప్పటికే 43 లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. సో మరో దాదాపు 10 లక్షల మంది అయినా ఆసరా పెన్షన్లు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారు ఉన్నారు. ఇవన్నీ కూడా సెర్ఫ్ సంబంధించిన ఒక వెబ్సైట్ ఉంటుంది, అందులో నుంచి ఈ కార్డులోకి అయితే ఎక్కించడం అంటే ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. ఇప్పటికే ఎవరైనా కనుక ప్రతి కుటుంబంలో కొత్తగా పెళ్ళైన వారు ఉంటారు, అత్త కోడలు అంటే కొడుకులు ఉంటారు, వాళ్ళ కోడలు వస్తుంటారు, మరి వేరే కుటుంబంలో వెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి ఈ రకంగా రేషన్ షాపులో మరి కొంతమంది మాకు కొత్త రేషన్ కార్డులు కావాలంటారు, కొంతమంది ఇందిరమ్మ ఇల్లు కావాలంటారు, కొంతమందికి జీరో కరెంటు కావాలంటున్నారు. కాబట్టి ఈ రకంగా మా కొత్త పెన్షన్లు కూడా లేవు, మాకు వయసు వచ్చింది, ఇప్పటికీ ఆ ఏజ్ వచ్చింది కాబట్టి మనకు కొత్త పెన్షన్లు ఇంకా ఎప్పటి నుంచి అందిస్తారు. దాంతోపాటు ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహాలక్ష్మి 2500, ప్రధానంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా మనం రేషన్ తీసుకోవాలంటే పూర్తి స్థాయిలో పౌర సరఫరా శాఖ ఏదైతే ఆ వెబ్సైట్ ఉందో అందులో నుంచి ఇప్పటివరకు ఏదైతే ఆ 90 లక్షల కార్డులకు సంబంధించి నిక్షిప్తం చేశారో ఆ డేటా మొత్తం అందులో ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అంటే మహిళా పేరు మీదుగా ఒక యూనిక్ ఐడెంటిటీ ఆ నెంబర్ ఇస్తారు, ఆధార్ కార్డు మాదిరిగా. ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే ఆ కుటుంబంలో అందరికి కూడా ఇండివిజువల్ ఒక నెంబర్ ఇస్తారు. ఆ కుటుంబానికి సంబంధించి నిజంగా అర్హులా కాదా అని తేలిపోతుంది అనమాట. ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగినా కూడా ఆ కార్డు అనేది వర్తించి ఇక పూర్తి స్థాయిలో ఆ క్యూఆర్ కోడ్ కనుక మనం ఫోన్పే, గూగుల్ పే ఎట్లా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తామో ఆ విధంగా అయితే నడుస్తుంది అనమాట. అందరికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మనకైతే ఇవ్వనున్నారు. ఇప్పటికే 7 తారీఖు అంటే కంప్లీట్ అయితే కాబోతుంది. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే రేపు ఏ జిల్లాలో సంబంధించి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే ఉంది. ఆ క్లియర్గా అయితే తెలుసుకుందామండి.
ఇప్పటికే 19 జిల్లాల్లో అయితే ప్రభుత్వం అయితే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా మిగతా జిల్లాలందరికీ కూడా రేపటి నుంచి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడాలని ఇప్పటికే ప్రభుత్వం చెప్పేసి దాదాపు 50% మంది పెన్షన్లు అయితే తీసుకున్నారట. ఇందులో ప్రధానంగా జనగాం, జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, దాంతోపాటు ఖమ్మం, కొమరం భీము, మహబూబాద్, ఇక మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, ములుగు, అదేవిధంగా నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట జిల్లాలతో పాటు నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, దాంతోపాటు హైదరాబాద్ జిల్లాలో భద్రాద్రి కొత్తగూడ, హన్మకొండ, ఇక హైదరాబాద్ జిల్లాలో కూడా అందిస్తారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్. ఎందుకంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. చాలామంది తీసుకున్నారు. తీసుకునే వారు అంటే మనకు రేపు అంటే పోస్ట్ మ్యాన్ అనేది మన గ్రామంలో ఉంటుంది కాబట్టి వారి ఆదివారం సోమవారం కాకుండా వాళ్ళు పైసలు తెచ్చి అయితే ఇస్తుంటారు. కొంతమంది అయితే ఇప్పుడు బ్యాంక్ ఆదివారం రేపు కాబట్టి రేపైనా ఎల్లుండైనా మనం తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. కానీ ప్రభుత్వం అయితే స్పీడప్ పెంచింది. మీరు తప్పనిసరిగా అందరూ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయాలని చాలా చోట్ల చెప్తున్నారు. ఇక మాకు ఆసరా పెన్షన్లు అనేది టైం కూడా ఇవ్వడం లేదంటున్నారు. మీరు ఏ టైంలో కావాలంటే 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు కావాలా? ఇక నెలాఖరి చివరి వరకు అయితే వచ్చింది ఆసరా పెన్షన్లు. సో మొత్తం మీద అయితే ముందుగా ఇవ్వాలని కోరుకుంటున్నారు. దీనిపైన విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఆ కార్డులో నిక్షిప్తం అయితే చేయబోతున్నారు కాబట్టి ఎంక్వైరీ వచ్చినప్పుడు డబుల్ పెన్షన్ తీసుకున్నవారు అనర్హులుగా, వయసు కనుక అప్డేట్ ఆధార్ కార్డు వయసు పెన్షన్ చేసుకొని పెన్షన్లు తీసుకున్నవారు, దాంతోపాటు గతంలో ఏదైనా అనర్హులుగా గుర్తించబడి కూడా బీఆర్ఎస్లో వచ్చినప్పుడు ఆ పెన్షన్లు పొందుతున్నవారు అందరూ గుర్తించి తొలగిస్తారనమాట. కొంతమంది చెప్తున్నారు మాకు పెన్షన్లు 2 నెలల కంచి రాలేదు, ఏమైనా డిలీట్ చేశారా, ఎందుకు ఆగమైందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి అలాంటి ఏం కంగారు పడకండి, డబ్బులు కూడా మీకు ఖాతాలు అయితే జమ అవుతాయన్నమాట. కొంతమంది పోస్ట్ మ్యాన్, పోస్ట్ ఆఫీసులు అయితే అందిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో మహాలక్ష్మి పథకంలో 2500 రూపాయలు ప్రభుత్వం అయితే ఇవ్వాలి. ఈ కార్డు అయితే ఇవ్వనుంది. అయితే ఈ కార్డు రావడానికి కనీసం దాదాపు 6 నెలల నుంచి సంవత్సరం పడే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నాం. ముందుగా పెంచిన పెన్షన్లు ఇవ్వాలి, అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని మనం వేల కళతో ఎదురు చూస్తున్నాం. రైతు రుణాలకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా జరుగుతుంది, కానీ ఆసరా పెన్షన్లకు సంబంధించి తక్కువ అప్డేట్లు అయితే అందుతున్నాయి అన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈసారి ఆ బతుకమ్మ కానుకగా మనకు ఏదైతే చీరలు అయితే ఇవ్వాలి, కానీ 500 రూపాయలు నగదు మహిళల ఖాతాలో వేస్తామనే విధంగా వచ్చింది అప్డేట్. ఇక 2-3 రోజులు అయితే పూర్తి స్థాయిలో ఇస్తారా ఇవ్వరనేది క్లారిటీ అయితే రాబోతుంది. ఎందుకంటే బతుకమ్మ అయితే దగ్గరకు వచ్చింది కాబట్టి ఆ దసరా కానుకగా అయినా మరి ఈవెన్ సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి గుడ్ న్యూస్ చెప్తారు అనేది ఎదురు చూస్తున్నాను అనమాట. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్స్ తెలియస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.